Welcome to our channel. ఈరోజు అయితే మేము తెలంగాణ స్టైల్, తెలంగాణలో అయితే మొత్తం ఫేమస్ అయింది ఇప్పుడు kunda chicken. Kunda chicken అయితే చేస్తాను. హాఫ్ కేజీ kunda chicken అయితే తీసుకున్నా. ఇది ఎట్లా చేస్తామో ఒకసారి చూడండి. ఇగో ఇందులోనైతే ఫస్ట్ పచ్చిమిరపకాయలు వేసుకుంటాను. మొత్తం పచ్చిమిరపకాయలు, కారం అనేది ఏంది లేదు. ఏంటి దీంట్లో స్పెషల్ అంటే ఆయిల్ అనేది అయితే మొత్తమే వాడము. అట్లాగే ఉల్లిగడ్డ ముక్కలు, ఎల్లిపాయలు, ఒకటే టమాటా వేసిన నేనైతే, ఒక్కటే టమాటా అట్లా టేస్టీ కోసం. గరం మసాలా బగారాలు, షాజీరా, యాలకులను, లవంగాలు.
ఇగో ఇప్పుడైతే నేను చికెన్లో అన్ని మసాలాలు అయితే వేసుకుంటాను. ఉప్పు, పచ్చిమిరపకాయలు, అట్లాగే పసుపు, అల్లం వెల్లిగడ్డ పేస్టు, కొత్తిమీర, పుదీనా అన్నీ వేసుకొని మంచిగా కలుపుకుంటాను. అట్లే ఒక నిమ్మకాయ కూడా పిండుకున్నా. ఎందుకు వాయిస్ ఓవర్ అయితే నేను ఇస్తున్నా, ఎందుకంటే పక్క పొంట అయితే డిస్టర్బెన్స్ బాగా వస్తుంది, అందుకనే వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. ఇప్పుడైతే మిక్స్ మంచిగా కలుపుకోవాలి అంత ముక్కకు పట్టేటట్టు.
ఇక ఇప్పుడైతే ఈ కుండల్లో నేను chicken చేసుకునేది kunda chicken. ఒకసారి అయితే కుండల నీళ్ళు అయితే వేడి చేసిన, ఎందుకంటే కుండ వాసన వస్తుంది కాబట్టి నీళ్ళు అయితే వేడి చేసిన, వేడి చేసి పారబోసిన. నీళ్ళనైతే నేను ఒక్క సుక్క కూడా ఆయిల్ అయితే వేసుకుంటలేను. ఇప్పుడైతే వేసిన. ఇక ఇప్పుడైతే ఇట్లా కుండ మీద ఆకులు అయితే పెట్టుకోవాలి, ఎందుకంటే ఆవిరి బయటికి పోకుండా ఇట్లా పెట్టుకోవాలి. రాండి పొయ్యి మీద పెడదాం. ఒక్క చుక్క ఆయిల్ కూడా వేయలేదు నేను. ఎంతో టేస్ట్గా ఉంటుంది తెలంగాణ ఫేమస్ ఈ kunda chicken.
వీళ్ళకు కుండలకు గాలి పోకుండా పెట్టాలి, ఆవిరికి ఉడుకుతుంది మంచిగా. ఎప్పుడు వండుకునే చికెన్లా కాకుండా మాత్రం ఒక్కసారి kunda chicken అయితే ట్రై చేసి చూడండి, మస్తు టేస్ట్ ఉంటుంది. నేనైతే ఇంతమందికి ఒకసారి ట్రై చేసిన, మా బావి దగ్గర మా తమ్ముడైతే చేసిండప్పుడు ట్రై చేసిన, మంచిగా ఉన్నది. నేను కూడా ఒకసారి ఇట్లా చేద్దామని ఐడియా వచ్చింది. మీకు తెలియని వాళ్ళు చాలా మంది ఉంటారు కదా, అందుకే ఇట్లా చూపెడతానా. అయితే నేను ఫస్ట్ ఫస్ట్ ఈ kunda chicken చేసేటప్పుడు అయితే షాక్ అయినా, ఆయిల్ లేకుండా chicken ఎట్లా చేస్తారని అయితే నేను అసలు అనుకోలేదు ఇట్లా ఇంత టేస్టీగా ఉంటుందని. అందుకే ట్రై చేసి చూడండి ఒకసారి, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. మళ్ళీ kunda chicken అంటే ఓన్లీ కట్టెల పొయ్యి మీదనే చేయాలి, గ్యాస్ మీద దాని మీద అంటే ఆ టేస్ట్ అయితే అస్సలే రాదు. కట్టెల పొయ్యి మీద అయితే బాగుంటుంది. ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేసి చూడండి. అయితే నేను కలబెట్టుకుంటా, మా అడుగంటుతుంది కదా, దగ్గర రాదు అన్నీ కూర్చుంటారు, అడుగంటకుండా కింద ఇవి ఇట్లా పై అన్ని కిందికి పోతాయి అన్నట్టు ఇట్లా అంటే ఉడుకుతాయి మంచిగా పర్ఫెక్ట్గా. స్మెల్ అయితే సూపర్ వస్తుంది అసలు, కాలుతుంది. మళ్ళీ పెట్టుకుంటాను. ఉడికిందా లేదా ఒకసారి చూస్తాను నేను. కాలుతుంది, ఒక్క 5 నిమిషాలు అయితే ఉడుకుతుంది, ఆల్మోస్ట్ ఉడికిపోయింది. దించుతానా? ఫస్టే అది కాలుతాను, అందుకే కొద్దిసేపు అయితే దించు.
₹1,00,000. నన్ను ఎంతమంది అంటారు, మరి నేను ఇక్కడనే ఉంటానంటే నేను ఏరు.
ఎటు గుజరాత్ కాడ
కాలుతుంది ఇది.
అంతా కొన్నారు కదా. అయ్యో, ఎట్లా ఉన్నాయి? బియ్యం కాదా? అన్నం. అటు పెట్టుకో. అక్కడ నిలబడు.
ఇగో ఎంతో టేస్టీగా ఉండే kunda chicken అయితే రెడీ. ఇగో ఇప్పుడైతే మా అత్తమ్మ టేస్ట్ చేసి చెప్తుంది ఎట్లున్నదో. చూడత్తమ్మ, ఒక ముక్క తీసుకో. గిటుది
సూపర్.
మంచిగా ఉన్నదా? నువ్వు ఇదే ఫస్ట్ టైం కదా? నేను కూడా టేస్ట్ చేస్తానా? ఎప్పుడో చాలా రోజులు అవుతాను kunda chicken టేస్ట్ చేయక. కాలుతుంది,
గిన్నెలు వేయి వండుకొని.
సూపర్ ఉన్నది.
వండుకొని
పచ్చిమిరపకాయలు కారం ఏది వేయలేదు నేను, పచ్చిమిరపకాయలు తప్ప. దానా
ముక్క తింటాను.
సూపర్. ఈ వీడియో అయితే ఎట్లున్నదో తప్పకుండా కామెంట్ చేయండి.
అలా కలిపింది.
ఫస్ట్ టైం నేనైతే చేయడం kunda chicken. ఇంత ముందుకు చేసేటప్పుడు చూసినా కానీ టేస్ట్ చేసినా కానీ నా అంతటా నేనైతే చేయలేదు. ఇదే ఫస్ట్ టైం నేనైతే చేయడం. తప్పకుండా చేయండి మీరైతే. ఈ వీడియో అయితే ఇంతవరకు చూసినందుకు thanks. Video అయితే నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.